Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలోని తారకాసురుడు కథ గురించి విందాము. తారకాసురుడు తల్లి గర్భవాసం నుండి వెలువడి సమయంలో దేవతలకు అనేక దుశ్శకునాలు తోచినాయి. భూమి ఆకాశాలపై కలిగిన ఉత్పాతాలకి అంతులేదు. భూమి కంపించింది. దిక్కులందు మంటలు ప్రజ్వరిల్లినవి. తోకచుక్కలు పొడిచినవి. సుడిగాలి మన్ను మిన్ను ఏకమైనట్లు రేగింది. కారు మబ్బులు సూర్యమండలాన్ని కప్పివేసినవి. పట్టపగలే చిమ్మ చీకట్లు ఆవరించినవి. చీకటి రాత్రి అని గుడ్లగూబలు కూర్చు పగలే ఇలాంటి కుక్కలు మొరగడం, పైకెత్తి ఏడ్చడం, నక్కలు అరవడం, ప్రపంచంకి ఏదో ప్రళయం వాటిల్లుతుంది అని చెప్పి ప్రజలు భీతిల్లారు. వజ్రాంగుడు వరాంగియు తమ కుమారునకు తారకుడని పేరు పెట్టి గారాబంగా పెంచుతూ ఉన్నారు. నానాటికి తారకుడు పెరిగి పెరిగి మహోన్నత పర్వతం వలె చూడడానికి భయాస్పదంగా ఉన్నాడు. ఒక దినం వరాంగి కుమారుని చూసి, కుమారా, పువ్వు లక్షణం పుట్టినప్పుడే తెలుస్తుంది. ముల్లోకములను జయించ జయింప సమర్థుడివి నీవని నీ రూపురేఖలు, ఆకారము, శరీర సౌష్ఠవము తెలపకనే తెలుపుతుంది. ముల్లోకంలో రాక్షసుల ఏలుబడి కిందకి రాగలవు. అందులకు బ్రహ్మదేవుడిని గూర్చి తపమనరించి ఆ మహానేని అనుగ్రహాన్ని పొందు అని ఉపదేశించింది. తల్లి ఆశీర్వాదాలకి అందుకని తారకుడు తపోనుష్ఠానం అనుసరించి కేకారణ్యాలకు వెళ్ళాడు. కాలి బొటన వేలిపై నిలబడి చేతులు పైకెత్తి సూర్యుని వంక చూస్తూ నూరు సంవత్సరాలు, తలకిందులుగా శత సంవత్సరాలు, రెండు పాదాలను చెట్లు కొమ్మలకు పెనవేసి అధోముఖంగా వంద సంవత్సరాలు, వేసవకాలంన మండుటెండలో నాలుగు వైపులా మంటలను ప్రజ్వరిల్లింపజేసి మధ్యన కూర్చొని మధ్యందిన మార్తాండుని వంక చూస్తూ అనేక సంవత్సరాలు, ఎముకలు కొరికే చలికాలంన కుత్తుక బంటి నీటి యందు నిలిచి పెక్కు సంవత్సరాలు తపమనరుస్తాడు. ఇట్లా అనేక సంవత్సరాలు కడుఘోరంగా బ్రహ్మను గూర్చి తారకుడు తపస్సు చేస్తాడు. తారకునికి తపస్సుకు దుస్సాహస తేజంగా రూపొంది అతని శిరస్సు నుండి బయలువెడలిన పెనుమంటలు గ్రక్కుచు లోకములను భస్మీపట్లమనరించసాగింది. దేవతలు ఋషులు బ్రహ్మ సదనానికి వెళ్ళి తారకుని తపోవేయడానికి లోకంలో భరించలేకున్నా ఉన్నాము, అతనికి వరములొసగి ప్రపంచనకు శాంతి ప్రసాదింపమని వేడుకున్నారు. హిరణ్యగర్భుడు భవితవ్యం కూర్చి ఆలోచించి హంసవాహనరూఢుడే అక్కడికి వెళ్ళి తారకునికి దివ్య సందర్శనం వసగి. బ్రహ్మ, వత్స, మహోగ్ర తపము అనురించినావు, నీవు నన్ను మెప్పించితివి, నీవు కోరిన వరాన్ని వసుకుతాను అని పలుకుతాడు. అందుకు తారకుడు, ప్రభు భక్తవత్సల, ఈ ముల్లోకాలందు నేను మానవ దానవులను నేను అవలీలగా జయించుటకు అనుగ్రహించు అని. శివుని వీర్యమున పుట్టిన వాని చేతి యందు మరణించినట్లు కరుణింపు అని ప్రార్థిస్తాడు. తారకుడు కోరిన వరాన్ని వసగి నలువ అంతర్ధానమయ్యాడు. తారకుడు శోణితపురానికి మరలి వచ్చి తల్లి అయిన వరాంగికి బ్రహ్మ వసగిన వరాలను వివరిస్తాడు. రాక్షస గురువగు శుక్రాచార్యులను రప్పించి సగౌరవంగా నమస్కరించి దేవలోకంపై దండయాత్ర చేయడానికి ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించమని చెప్పి అడుగుతారు. చతురంగ బల సమేతుడైన తారకుడు దేవలోకాన్ని ముట్టడిస్తాడు. రక్కసి మూకలు దేవలోకాన చికాకు పెడుతూ ఉంటారు. తారకాసురుడు దేవేంద్రుని సుధర్మపీఠం అధిష్ఠించాడు. కుబేరుని నవనిధులు తన కైవసం చేసుకున్నాడు. వరుణుడు చేయనది లేక దివ్యాశ్వరథాలని పారితోషికంగా ఇస్తాడు. యమధర్మరాజును బెదిరిస్తాడు. దేవలోకవాసులు నవరత్నాలు దివ్యాంబరాలు అర్పించి జోహార్ చేస్తారు. విజయగర్వాన రాక్షస ప్రభు రాజధానికి మరలి రాజ్యం వెళ్తూ ఉంటాడు. ఒకరోజు నారద మునీంద్రుడు శోణితపురానికి వెళ్ళి తారకుని కొలువున కూటమునందు ప్రవేశిస్తాడు. ముని రాకకు దేవేంద్రుడు సంతోషించి బంగారు గద్దెపై నుంచి లేచి నమస్కరించి ఎదురెళ్ళి ఉచితాసనము దేవేంద్రుడు దేవమునీంద్రుని కూర్చోబెట్టి సురముని తారకుడు లోక వ్యవహారాల గూర్చి ప్రసంగిస్తూ ఉంటారు. నారదుడు దైత్యేంద్రుడిని చూసి, దానవ సార్వభౌమ, నీ అంతటి మేటి సూర్యుడు లోకం ముల్లోకాల్లోనే ఎక్కడా లేరు. సత్య సత్యదూరముగా వీరుడన్న అంటే నీవే సుమా.
అయినను నీ వీరత్వము పరాకాష్ఠ అందుకోవలెనని నీవు వైకుంఠమును ముట్టడించి శ్రీమన్నారాయణుని ఓడించాలి అని రెచ్చగొట్టు. తారకుడు చాలా లెస్సగా పలికావు మునినాథ, లెస్స పలికితివి అని ప్రస్తుతించి దండనాథ సేనాధిపతుల వంక చూస్తాడు. యుద్ధ సన్నద్ధులే రాక్షసులు బారులు తీరి వీరాలాపనలు ఆడించుకుంటూ సైనిక కోలాహలాన దిక్కులు పిక్కటిల్లేలాగా ఉన్నాయి ఆ కోలాహలం. దిగంతము మారుమోగినాయి. సేనలు వైకుంఠానికి చుట్టుముట్టారు. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్ర జ్వా జ్వాలచే సైనికుల్ని పరిమారుస్తారు. తారకుడు బ్రహ్మ వలన పొందిన వరం వలన శ్రీహరి మదిలో గుర్తుకొస్తుంది. యోగమాయ దానవును ఆవరించినట్లు మనరించి తారకుని దగ్గరికి వెళ్ళి మంచి మాటలతో మభ్యపెట్టి వచ్చిన దారిని పంపిస్తాడు. తారకుడు ప్రతాపం మిట్ట మధ్యాహ్నంలో వెలుగొందు ప్రచండ మార్తాండుని వలె కడు తీక్షణంగా ఉంది. శోణితపురానికి స్వర్గమర్త్య పాతాళ లోకాలన్నీ కూడా సామంత ప్రభులుగా నియమించాడు. గంధర్వులు సుప్రభాతములు దానవేంద్రునకు మధుర గీతాలచే మేలుకొలుపు జరుపవలెను. రంభాది వేశ్యలు గజ్జె కట్టి ఆహా అనిపించినట్లు నాట్యమాడవలెను. సూర్యుడు ఋతుభేదములను పాటించకూడదు. సమతీష్ట శీతోష్ణ ప్రసారం గావించవలెను. గాలి వింజామరలు వీచినట్లు హెచ్చు తగ్గులు లేక తగు మాత్రము వీచవలెను. రాక్షస గృహం గణములందు వరుణుడు నీరు చిలకరించినట్లు తుంపర వానలు ఉదయాస్తమయ వేళలో కురిపించవలెను. యముడు జీవరాశుల వంక కన్నెత్తి చూడరాదు. మునులు యజ్ఞయాగాలు వనరింపకూడదు. సోమపాన నిషేధ చట్టంను అమల్లోకి తెచ్చాడు. చట్టవిరుద్ధంగా ప్రవర్తించిన వాళ్ళకు చిత్రవధ తప్పదాయెను. దేవతలకు ఇది తీరని పరాభవమే. హీనపు బ్రతుకుపై రోత పుట్టింది. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మా గతి ఏమిటి, బానిసల వలె మేమింకా ఎంతకాలం పడరాని ఇక్కట్లు పడవలెను అని అడుగుతారు. దేవ బ్రాహ్మణ ముని బృందాలను దీనాలాపన విని పరమేష్టి జాలిపడి, నాయనలారా, శివుని వీర్యమున ఉత్పన్నమైన వానిచే గాని తారకుడు మడియడు. దక్షయజ్ఞంన సతీదేవి దేహత్యాగము అనుసరించి పర్వతరాజపుత్రికై జన్మించి శివుని వివాహమాడ దీక్షకై వెళ్ళింది. హిమవత్ పర్వతంన శివుడికి సపర్యలు చేస్తూ ఉంది. శివుడు పార్వతిని మోహించి పరిణయమాడవలేను. శివ గౌరీ కళ్యాణము జరిగినా కానీ మీకు సుఖశాంతులు లభించవు. పార్వతీ కళ్యాణానికే మీరు తగు ప్రయత్నములు వనరించండి. మీకు శుభమగుగాక అని ఆశీర్వదిస్తాను. ఇక మిగతాది తర్వాయి భాగంలో విందాము. కామదహనము. ఓం నమః శివాయ. Thank you for watching.